ఏమైనా సరే కొత్తవి కొత్తవే, పాతవి పాతవే అబ్బా. చూడండి, వీటిని కొంతమంది పట్టీలు అంటారు, మా భాషలో అయితే గొలుసులు అంటారు. ఇదిగోండి, ఇవి వచ్చి పాతవన్నమాట, నా కూతురువి. గొలుసులు చిన్నవైపోయినాయంటే మా బావ అంటాడు, గొలుసులు చిన్నవవలా నీ కూతురు పెద్దదయింది అంటాడనమాట. ఇంకంతేగా, పిల్లలు పెరిగే కొందికి సైజు సరిపోదు కదా, అవి పట్టలేదనమాట. ఇంకందుకని గొలుసులు మార్చేద్దామని చెప్పేసి మా అన్నని అడిగింది మా పాప అయితే, బావా నాకు గొలుసులు మార్చివురా అనేసి. సరేలే అని చెప్పి మా అన్న, మా వదిన, నేను, మా బావ అయితే వచ్చాము. ఏమైనా సరే చూస్తుంటే పళ్ళు పులకరిచ్చేస్తుంది, కళ్ళు అన్నీ కావాలనిపిస్తుంది, డబ్బులు ఉండాలిగా చేతిలో. ఇంకైతే సిల్వర్ షాప్లోకి అయితే వచ్చినామన్నమాట మేము. పక్కనే గోల్డ్ షాప్ కూడా ఉంది శ్రీకాళహస్తిలో. మేము సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇక్కడే కొంటామన్నమాట. ఇంకా ఇవి నార్మల్గా వేసుకోవడానికి బాగుంటాయి, ఎంత బాగున్నాయి కదా, కానీ వీటిని తీసుకోలేదు. ఏమేమి తీసుకున్నామో చెప్తాం, వీడియో అనేది స్కిప్ చేయకండి. ఇదిగోండి చేతికి కడియాలన్నమాట, గాజుల్లాగా మా అన్న కూతురికి తీసుకుంటా ఉన్నాము. ఇంకా పూసలు, ఇంకా దాంట్లో గాజు ఉంది కదా, దాన్ని అంతా తీసేస్తాను అనమాట. తీసేసి వెయిట్ వేసి ఆ పాత పోంగా కొత్తవి ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా వాటికి మిగిలింది మనం పే చేయాలి. అలా ఎప్పుడైనా సరే పాత ఇయ్యాలంటే నాకైతే మనసు రాదు, కొత్తవి కొనాలన్నా కూడా కొనాలనిపిస్తుంది. పాత ఇయ్యాలంటే ఈ బుద్ధి కాదు, అది ఏందో అసలు. చివరికైతే ఇదిగోండి ఇవైతే తీసుకున్నాం అనమాట. బాగున్నాయా? వేశాక చూపిస్తాను నేనైతే, ఓకేనా? మా పాపకి ఈసారి వీడియోలో ఇంకా ఆ గాజులు అయితే తీసుకున్నాం పాపకి. ఇలా ఇంకా తీసుకునేసి చివరికి ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఫుల్గా పొద్దుపోయిందనమాట. మబ్బులు అయితే బాగా కమ్మేస్తున్నది. మా అత్త ఫోన్ చేసి, ఓమే ఆవులు ఏం చేస్తున్నావు మే, పొద్దుపోతుంది తోలుకొని రారంటే, వస్తున్నాం అత్త వస్తున్నామన్నాము. నిజంగా ఎంత భయంకరంగా ఉన్నది కదా మబ్బులు, ఒకే ఒక చినుకు పడ్డది, రెండో చినుకు కూడా వల్ల. మా వదిన ఫోన్ చేసి, పిన్ని వర్షం వచ్చేసింది, ముద్ద ముద్దగా తడిచిపోయినాం మేమైతే.